Janamaithri News కు స్వాగతం. ఎరువులు వేసే వినూత్న పరికరం. దీనికి ఛార్జింగ్ అవసరం లేదు, పెట్రోల్ డీజిల్ అవసరం లేదు. ఒక వ్యక్తి ఒకేసారి 2 సార్లు ఎరువులు వేసుకుంటూ సులువుగా పనులు చేసుకోవచ్చునని, తన 7.5 ఎకరాలు చేనులో ఒకడే ఎరువును సులువుగా వేసుకోగలిగానని రైతు చెప్పాడు. ఈ పరికరం 2500 మాత్రమే అని చెప్పారు.
రైతన్నలందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం తరఫున ఈరోజు ఈ కొత్త పరికరాన్ని తీసుకొచ్చినాం. ఇది ఎరువులు పోసేటటువంటి పరికరం. అంటే మనకు రాను రాను కూలీల ఖర్చు కూడా తక్కువ ఉన్న, అంటే కూలీల ఖర్చు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకి పరికరం సాయంతో డైరెక్ట్ నేరుగా మనం ఫర్టిలైజరు సాళ్ళ వెంబటి పోసుకోవచ్చును. దీనివల్ల మనకు యూజింగ్ ఏమంటే మనకు కైకిల్లో అంటే కూలీలు దొరకనప్పుడు ఈ పరికరం సాయంతో ఒక మనిషి రెండు రెండు వరుసల సాళ్ళని ఒకేసారి తీసుకుపోవచ్చును. అంతేకాకుండా మనకు వర్షం పడిన వెంటనే, అంటే వర్షం పడ్డ వెంటనే మనం తెల్లారి కూడా ఎంత బురద ఉన్నా కూడా మనం ఈ పరికరం సాయంతో డైరెక్ట్ మనం మిక్సింగ్ ఎరువుల్ని కానీ, యూరియా కానీ, డిఏపి కానీ, తర్వాత కాంప్లెక్స్ ఎరువులు అంటే మిశ్రమ ఎరువులు కానీ ఇలా పోసుకొని మనకి ఎంత పరిమాణం కావాల్సినటువంటి పరిమాణంలో ఈ పరికరం సాయంతో మనం ఎరువులు వేసుకోవచ్చు. ఈ పరికరం ఒకసారి మనం ఎరువులు వేసే విధానం చూద్దాం. ఒకసారి చూడండి, మనకు తగినంత పరిమాణంలో దగ్గరకు వచ్చి ఇక్కడ చూడండి అంతే. అయితే ఇప్పుడు మనం తగినంత పరిమాణంలో కరెక్ట్ పరిమాణంలో యూరియా వేసుకుంటూ పోతున్నాం. చూడండి ఇక్కడ ఇట్లా మనం ఎక్కడంటే అక్కడ మన ఇష్టం ఉన్న జాల మొక్క దగ్గర చూపించు, మొక్కల దగ్గర ఇట్లా ఫాస్ట్ వెళ్ళిపోవచ్చు. మనకి ఇంకోటి ఏమంటే కూలీలకు వంగుండి పోసేటటువంటి అవకాశం లేదు. రైతుకు సుఖ చాలా కష్టమైన పని కాదు. తక్కువ పరిమాణంలో ఒక 15 కేజీల యూరియాను కానీ మనం కాంప్లెక్స్ ఎరువులు కానీ డైరెక్ట్ పోసుకొని ఈ విధంగా మనం ఈజీగా పోసుకోవచ్చు. ఒక్కసారి చెట్టు దగ్గర కూడా పడేది చూస్తున్నారు. ఇట్లా మనము మొక్కజొన్న, పత్తి, తర్వాత ఇతర పంటలకు అన్ని పంటలకు సుఖ చాలా ఈజీగా మనం ఫటాఫట్ పోసుకుంటా వెళ్ళడం జరుగుతుంది. ఈ పరికరం మన ఆగ్రోస్ రైతు సేవా కేంద్రంలో దొరుకుతుంది. కావలసినటువంటి రైతులు మా నంబర్కి సంప్రదించి ఈ యొక్క టెక్నికల్ పరికరాన్ని తీసుకొని మంచి దిగుబడి పొందాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.